ఛానల్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అమ్మ ప్రేమ. అమ్మ ప్రేమ ఎంతో విలువైనది, అమృతమైనది మనకందరికీ తెలుసు. ఎందుకు అమృతము అంటామంటే, మనము ప్రపంచంలో అమ్మ ఇచ్చిన మనకి ఆనందాన్ని కానీ, అమ్మ పంచిన ప్రేమను కానీ ఎవరు పంచలేరు ఈ సృష్టిలో. అందుకని సృష్టిలో ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. కన్న తల్లి బిడ్డని 9 నెలలు తన గర్భంలో పెంచి తర్వాత జన్మనిచ్చి ప్రేమమూర్తి, ఆ తర్వాత మనకు పాలు తాగించి గోరుముద్దలు తినిపించి ప్రేమతో ఎంతో మనకి చూసుకుంటుంది, ప్రేమను పంచుతుంది. అందుకే తల్లిని మించిన దైవం లేదు, ప్రేమమూర్తి ఈ ప్రపంచంలో లేదంటే అతిశయోక్తి కాదు. ఎందుకు ఇలా చెప్తున్నాను నేను అంటే, అమ్మ ప్రేమ చాలా విలువైనది. మనకు ప్రతి ఒక్కరం చూస్తుంటాం. ఎప్పుడైనా మనకి దెబ్బ తగిలితే అమ్మా అంటాం. ఎందుకని అంటే మనకి అమ్మ జన్మనిచ్చింది, అదే కాకుండా మనకి గోరుముద్దలు తినిపించింది. ఫస్ట్ మనం అమ్మ దగ్గర నుంచే మనం ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి అని చెప్పి అమ్మ దగ్గరనే నేర్చుకుంటాం మనం. ఎందుకు ఈరోజు మనం ఈ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నామంటే, మనము ప్రపంచంలో మేలో మదర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే మాతృమూర్తి దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటాం మనం. ఈ మాతృమూర్తికి మనం ఏమిచ్చినా తక్కువే ఈ సృష్టిలో. ఎందుకంటే మనకు జ్వరం వచ్చినా లేదంటే ఇంకేదైనా అమ్మ ప్రేమ మన అమ్మ దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటుంది. అమ్మ తనకేమైనా అయితే ఫీల్ అవుతుందో లేదో కానీ తన కన్న బిడ్డలకి ఏమన్నా అవుతే ఫీల్ అవుతుంది, బాధపడుతుంది, ఆహారం కూడా తినడం మానేస్తుంది. అందుకని అమ్మ ప్రేమ చాలా గొప్పది, చాలా విలువైనది ఈ ప్రపంచంలో నేను చెప్తాను. కొన్నిసార్లు చూస్తుంటాం, పిల్లలకి ఎప్పుడైనా జ్వరం కానీ ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటలైజ్ అయినప్పుడు అమ్మ పక్కనే ఉండి సపర సేవలు తను చేస్తుంది. అమ్మ తన బిడ్డలకి తను ఆహారం తినడం కూడా మర్చిపోతుంది, కానీ ఆ పిల్లలకి ఏమన్నా అవుతే తల్లి తట్టుకోలేదు. అందుకని మనం చూస్తున్నాం, హాస్పిటలైజ్ అయినప్పుడు డాక్టర్లు సిస్టర్లు చూసినా ఎంత చూసినా అమ్మ పక్కనే ఉండి ఆ టైంకి మందులు వేయాలి, ఆ టైంకి సిరప్ వేయాలని చెప్పి దగ్గరుండి చూస్తూ ఆ డాక్టర్ని పిలుస్తుంది. నిద్రాహారాలు మానుకొని కూడా ఆ డాక్టర్ని కానీ సిస్టర్ కానీ పిలుస్తుంది. అందుకే అమ్మ ప్రేమ ఎంతో విలువైనది, మనం కొనలేము ఈ ప్రపంచంలో అని నేను చెప్తాను. ఎందుకంటే చూస్తున్న ఈ ప్రపంచంలో, ఇప్పుడున్న ప్రపంచంలో ప్రజెంట్ జనరేషన్లో తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడో వెళ్ళి సెటిల్ అయిపోతున్నారు. ఎందుకంటే అది డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు, అంటే అనేక కారణాలు ఉంటాయి. ఎడ్యుకేషన్ కానీ, లేదంటే ఎంప్లాయ్మెంట్ గురించి కానీ, లేదంటే ఇంకా బతుకుదెరువు గురించి ఎక్కడో వెళ్ళి బతుకుతుంటారు, తప్పదు కాబట్టి. వెళ్ళండి, బతకండి, కానీ తల్లిదండ్రులను చూసుకోండి. ఎక్కడ ఉన్నా తల్లిదండ్రులతో మాట్లాడండి. అట్లీస్ట్ ఒక 2 రోజులకు ఒకసారి, రోజుకు ఒకసారి మాట్లాడితే వాళ్ళు ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు.
మనం ఎక్కడ ఉన్నా ఇప్పుడు చూస్తున్నాం, ఒక ఫోన్ కాల్తో మనం కనెక్ట్ చేస్తుంది. మనం లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం ఏమంటే ఫోన్ వల్ల మనకి ఉపయోగాలు అని చెప్పి మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. ఒక్క ఫోన్ కాల్ చేసి మనం మాట్లాడమనుకొని తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారు. ఎందుకంటే మనం క్షేమంగా ఉన్నామని చెప్పి వాళ్ళు, మనం క్షేమంగా ఉంటే వాళ్ళు కూడా క్షేమంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందంటే కొన్ని ఉదాహరణల ద్వారా మనము తెలుసుకుందాం. ఏంటంటే అమ్మ భారమైపోయిందని చెప్పి అమ్మను వదిలేసుకుంటున్నారు. అమ్మను వదిలేసుకొని వాళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టడం కానీ, దూరంగా పెట్టడం కానీ, సరిగ్గా చూసుకోకపోవడం కానీ, లేదంటే ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులున్నా కానీ, లేదంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా పెద్దవాడు చూస్తాడు, లేదా చిన్నవాడు చూస్తాడు, లేదంటే నేను ఎందుకు చూడాలి, వాడెందుకు చూస్తాడు, వీడెందుకు చూస్తాడని చెప్పి అనుకుంటున్నారు. కానీ అమ్మ ప్రేమ మన పైన ఉంటే మనం సంతోషంగా ఉంటామని నేను చెప్తాను. ఎందుకు అంటే మనం వెల్ ఎడ్యుకేటెడ్ అయినా, ఎంత ఎత్తుకు ఎదిగినా ప్రతి బ్లడ్లో, ప్రతి డ్రాప్ బ్లడ్లో మన అమ్మ మనకిచ్చిన బ్లడ్ అది. అంటే వాళ్ళ కష్టార్జితం, మన కష్ట పంచారు. మంచి ఫుడ్ పెట్టడం కానీ, లేదంటే మంచి బట్టలు ఇప్పించడం కానీ, మంచి చదువు చెప్పించడం కానీ, ఇవన్నీ ఎవరికి సమకూర్చారు? మనకు తెలియకముందే అమ్మ నేర్పించింది. అందుకని అమ్మ విలువ అంటే అమ్మ చాలా గొప్పది, చాలా విలువైనది అమ్మ ప్రేమ మనందరికీ. ప్రతి ఒక్కరికి అమ్మ ప్రేమ కావాలి. ఒక ఉదాహరణ చెప్తాను నేను. అమ్మ ఎలాంటిది అంటే మనని పెంచి పోషించడమే కాకుండా ఎప్పుడైతే వాళ్ళు వృద్ధులైపోతారో, పెద్దవాళ్ళు అయిపోతారో, అప్పుడు ఆరోగ్యంగా లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ, మెడిసిన్ ఇప్పించడం కానీ, మెడికల్ చెకప్కి తీసుకెళ్ళడం కానీ మనం చూస్తుంటాం. పెద్దవాళ్ళు అప్పుడప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఎలా చూస్తున్నారు, అంటే వాళ్ళు ఇల్ హెల్త్ ఉన్నప్పుడు ఎలా ట్రీట్ చేస్తున్నారు అని చెప్పి ఒక ఉదాహరణ ద్వారా నేను చెప్తాను. ఏంటంటే అమ్మ, ఒక అబ్బాయి వాళ్ళ తల్లిని తీసుకెళ్ళి ఒక అడవిలో వదిలించేసుకుందాం అనుకుంటాడు. అంటే అడవిలోకి తీసుకెళ్తుంది. అంటే అమ్మ ప్రేమ చూడండి ఇక్కడ ఎలా ఉంటుందంటే, అమ్మ తీసుకెళ్ళేటప్పుడు అమ్మకు తెలుసు ఎక్కడికి వెళ్తుందో అని చెప్పి చూస్తుంది. అమ్మ ఒక చేతిలో కొన్ని గింజలు కానీ ఏదో పట్టుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ అడవిలోకి వెళ్తుంది. వాళ్ళ కొడుకు, వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అంటే మిడ్ ఆఫ్ the ఫారెస్ట్లో, ఫారెస్ట్ మధ్యలో వదిలేసి వచ్చేస్తాడు. వచ్చేస్తే అప్పుడు అమ్మ ఏమనుకుంటుంది అంటే మళ్ళీ వాళ్ళ కొడుకు గురించి ఆలోచిస్తుంది. ఏమని చెప్తే, నా కొడుకు ఎలా ఉన్నాడో, ఇంటికి సరిగ్గా చేరాడు లేదో, ఎందుకంటే ఇది ఈ ఫారెస్ట్, ఇది దట్టమైన అడవిలో క్రూర జంతువులు ఉంటాయి, ఏమైనా చేశాయేమో ఆ అబ్బాయికి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అందుకని ఆ తల్లి వెళ్ళేటప్పుడు తనతో పాటు తీసుకెళ్ళిన గింజల్ని వేసుకుంటూ వెళ్తుంది, ఎక్కడ మా తన కొడుకు దారి తప్పిపోతాడో అని చెప్పి. అంటే చూడండి అమ్మ ప్రేమ ఎలా ఉంది.
అమ్మ ప్రేమ చాలా గొప్పది కదా. ఓకే, ఇదొక ఉదాహరణ. ఇంకో ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు చూస్తున్నాం, అమ్మని ఎలా వదిలించుకోవాలని చెప్పి నేను ఒక న్యూస్ పేపర్లో చదివాను. ఏమంటే అమ్మని వృద్ధాశ్రమంలో వదిలేసేసి వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళు చూడండి, చిన్నప్పుడు మనల్ని కూడా అనాథాశ్రమంలో వదిలేయలేరు కదా, మనం ఎంతో జాగ్రత్త చూసుకున్నారు కదా, మనం ఎందుకు వదిలేస్తున్నాం ఇప్పుడు? అంటే ఇక్కడ తల్లిదండ్రులు మనకు భారమైపోయారా? కాదు కదా. ఒక ఉదాహరణ చెప్తాను. ఇంకో ఉదాహరణ ఏంటంటే, మన తల్లిదండ్రుల్ని జాగ్రత్త చూసుకుంటే మనం హ్యాపీగా ఉంటామని చెప్పి ఆల్రెడీ నేను చెప్పాను. అమ్మని తీసుకెళ్ళి బస్ స్టాప్లో వదిలేసేసి ఇప్పుడే వస్తా నేను, అమ్మ నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్పి ఒకడు వెళ్ళిపోయాడంట. ఒక గంట అయింది, 2 గంటలైంది, 4 గంటలైంది, ఒక డే అయింది, రాత్రి పడిపోయింది, అయినా వీడు రాలేదు. ఎవరో చూసి, అమ్మ నువ్వు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉన్నావు, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు అని చెప్పి ఒకరు అడుగుతారు. అంటే, బాబు మా అబ్బాయి ఇక్కడ కూర్చోమని చెప్పారు, మా అబ్బాయి వస్తానని చెప్పారు, అందుకని నేను ఇక్కడ కూర్చున్నాను అని చెప్పి చెప్తుంది తన తల్లి ఒక వేరే వాళ్ళకి. అంటే మీ అబ్బాయి ఇంకా లేడమ్మా, ఆల్రెడీ వెళ్ళిపోయాడు, ఆయన ఎప్పుడో వెళ్ళిపోయాడు, ఇంకా రాడు అని చెప్తుంది. అయినా అమ్మ తిట్టుకోదు. అయ్యో పాపం మా అబ్బాయి అసలు సరిగ్గా ఇంటికి వెళ్ళాడో లేదని చెప్పి ఆలోచిస్తుంది. అంటే అమ్మ, అందుకే అమ్మ ప్రేమ చాలా గొప్పది. అమ్మ ఏ రోజైనా నాకు ఇది పెట్టలేదు, ఇది ఇవ్వలేదు అని చెప్పి అమ్మ చెప్పదు, ఎవరికి కంప్లైంట్ చేయదు. మనమున్నాం ఏంటంటే అమ్మ చేసే ఫుడ్ నచ్చకపోతే మనం బయటికి వెళ్ళి తింటాం, లేదంటే కొన్నిసార్లు లేట్గా ఇంటికి వస్తాం. కానీ అమ్మ మనకు ఎదురు చూస్తూ కూర్చొని తన భోజనాహారాలు మానుకొని, నిద్రలు మానుకొని మన గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. నా కొడుకు ఎప్పుడు వస్తాడో తిందాం, అప్పుడు కలిసి తిందామని చెప్పి వెయిట్ చేస్తుంది. కానీ మనం ఏం చేస్తాం, లేట్గా ఇంటికి వెళ్ళిపోయి ఆల్రెడీ మనం బయట తినేసేసి అమ్మ నేను తినేసి అంటుంది. కొన్నిసార్లు అమ్మ చేసిన కర్రీలు మనకు నచ్చలేదనుకోండి, ఆ కూర నచ్చకపోతే మనం అమ్మ మీద కోపడతాం. అప్పుడు కూడా మనం బయటికి వెళ్ళి బయట తినేస్తామని చెప్తాం. కానీ అమ్మ బయటికి వెళ్ళి తినదు కదా, అమ్మ కూడా అదే కర్రీ తింటుంది కదా, అదే కూరలు తింటుంది కదా, అమ్మకి ఎలా నచ్చుతుంది? అమ్మ నువ్వు నచ్చినా నచ్చకపోయినా అమ్మ దగ్గర ఒక ముద్ద తిన్నావు అనుకో, అమ్మ చాలా సంతోషిస్తుంది. అందుకే అమ్మ ప్రేమ చాలా గొప్పది. అమ్మ ఎప్పుడు నాకు ఇది ఇవ్వలేదు అని చెప్పి ఎవరిని అడగదు, కానీ నా అబ్బాయి బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి అని చెప్పి కోరుకుంటుంది. కానీ ఈ ప్రపంచంలో ఇప్పుడు చూస్తుంది ఏంటంటే మన అమ్మల్ని వదిలేసి అనాథలను చేస్తున్నాం. ఇది సరైన పద్ధతి కాదు. జంతువులు చూడండి, ఒక జంతువుకి ఏమన్నా అవుతే ఇంకొక జంతువు దగ్గర కూర్చొని దాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. కానీ మనం చూసుకోవట్లేదు, మనం మనుషులం అయినా మనం చూసుకోవట్లేదు. అమ్మ భారం అయిపోయిందా? కాదు కదా. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉన్నట్టుండే.
అమ్మ లేని వాడిని అడగండి, అమ్మ వాల్యూ తెలుస్తుంది వాడికి. ఎవరికైతే అమ్మ ఉండదో వాడికి అమ్మ వాల్యూ తెలుస్తుంది. ఎందుకంటే వాడు అమ్మ ప్రేమకి నోచుకోలేడు కాబట్టి అమ్మ ఎలా ఉంటుందో నేను చూడలేను అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అమ్మ ఉన్నప్పుడే, అంటే తల్లిదండ్రులు ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ పోయిన తర్వాత మంచి భోజనాలు పెట్టి, విగ్రహాలు పెట్టి, లేదంటే ఇంకేదో పని చేసి ఇది కాదు కదా. తల్లిదండ్రులు ఉన్నప్పుడే మనం జాగ్రత్త చూసుకుంటే మనకు చాలా మంచిది. ఇది ఇంకో ఏంటంటే మనం ఫ్యూచర్ జనరేషన్కి, మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం అని చెప్పి మనలో మనం క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. ఎప్పుడైతే మనం తల్లిదండ్రులకి మన ఇంట్లో గౌరవం ఇస్తామో వాళ్ళు మన పిల్లలు నేర్చుకుంటారు. ఓకే, అమ్మకి గౌరవం ఇవ్వాలి, నాన్నకి గౌరవం ఇవ్వాలి, అమ్మని ఎలా చూసుకోవాలి, నాన్నని ఎలా చూసుకోవాలి అని చెప్పి తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్లో ఇది చూడట్లేదే. ఏం చెప్తున్నారు? ఓకే, వాళ్ళంటే పెద్దవాళ్ళు అయిపోయారు, ముసలి వాళ్ళు అయిపోయారు, చూడొద్దులే, వదిలేసేయలే, తీసుకెళ్ళొద్దులే, హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు, లేదంటే ఇంకా చేయొద్దు అని చెప్తున్నాం. అంటే ఇక్కడ ఏమవుతుంది, పిల్లలు కూడా సేమ్ అదే నేర్చుకుంటారు. లేదంటే ప్రజెంట్ మనం కొన్ని సినిమాలలో కానీ, కొన్ని వీడియోలలో కానీ, లేదంటే కొన్ని న్యూస్ పేపర్లో చూస్తుంటాం, అప్పుడప్పుడు ఇలాంటివి ఇన్సిడెంట్లు జరుగుతుంటాయి ఈ మన సరౌండింగ్లో, ఈ ప్రపంచంలో. ఏంటంటే పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత కొంచెం చాదస్తము కానీ, లేదంటే కొంచెం అలా ఉంటుంది వాళ్ళకి. ఏంటని వాళ్ళ పక్కన కూర్చోబెట్టడము, సపరేట్గా ఫుడ్ ఇవ్వడము, లేదంటే వాళ్ళకి జాగ్రత్త చూసుకోకపోవడం చూస్తుంటాం. ఇది కరెక్ట్ కాదు కదా. మనలో మనతో పాటు మనలో కలిసిపోయి ఉన్నారనుకోండి, ఆ ఆనందమే వేరు. అంటే తల్లిదండ్రులను మించిన దైవం లేదు కదా. ఇప్పుడు మనం గుడికి వెళ్తున్నాం, మస్జిద్కి వెళ్తాం, చర్చ్కి వెళ్తాం, గురుద్వారాకి వెళ్తాం, వెళ్ళి దేవుడిని మొక్కుకుంటాం. ఫస్ట్ మనం తల్లిదండ్రులని బాగా చూసుకున్నాం అనుకో, ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ మస్జిద్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ చర్చ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను చెప్తాను. అందుకని తల్లిదండ్రులను బాగా బాగా చూసుకుంటే మనకి అందరి దేవతల దేవుళ్ళ దయ మన పైన ఉంటుంది. అందుకని తల్లిదండ్రులను బాగా చూసుకోండి. మనం కొన్ని స్టోరీలలో గణపతిని చదువుకున్నాం. గణపతి గురించి అంటే గణేషుని గురించి. గణేషునికి శివుడు పార్వతి ఒక టెస్ట్ పెడతారు. ఏమని? ఎవరైతే ఈ ప్రపంచాన్ని చుట్టి వస్తారో, ఎవరు ముందుగా వస్తారో ఈ ప్రపంచాన్ని, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తా అని చెప్పి చెప్తారు. అంటే ఈ ఏం చేస్తాడంటే ఈ ప్రపంచం తిరగడం ఎందుకు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి తిరిగేసి నేను వచ్చాను అని చెప్పి చెప్తారు. అంటే ఇక్కడ ఏం తెలుసుకున్నామంటే తల్లిదండ్రులే మనకి దేవుళ్ళతో సమానం, దేవుళ్ళ కంటే ఎక్కువ అని చెప్పి ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకున్నాం గణేష్ ద్వారా. Thank you. Will meet some other video. Please like and subscribe MVR channel.